9tv Telangana news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జన్నారం మండలం అండూరు గ్రామంలోని శ్రీ సీతారామాలయం నూతన కమిటీ గ్రామ ప్రజలందరికీ సమక్షంలో ఏర్పాటు చేసుకున్నారు. ఈ కమిటీకి చైర్మన్ గా రావుల సత్యనారాయణ, కోశాధికారిగా సత్యనారాయణ, జనరల్ సెక్రటరీగా వడ్లా శ్రీనివాసాచారితో కలిపి 13 మంది సభ్యులతో నూతన కార్యవర్గ కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ సత్యనారాయణ మాట్లాడుతూ గ్రామ ప్రజలందరికీ సూచనలు, సలహాలు తీసుకుని రామాలయం అభివృద్ధి తన వంతు కృషి చేస్తారని తెలిపారు. నాపై నమ్మకం ఉంచి నన్ను ఏకాగ్రీవంగా గుడి చైర్మన్ చేసినందుకు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. రాబో వారం రోజుల్లో శ్రీరామ నవమి, సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని గ్రామ ప్రజలు అందరి సమిష్టి కృషితో అంగరంగ వైభవంగా చేసుకుంటామని, కొత్త కమిటీ సభ్యులు నూతన ఉత్సాహంతో గుడి అభివృద్ధికి అందరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
में इसे बनाने की ओर से अग्रसर किया जा रहा है। भारत के राजचिन्ह में अंगीकार किया गया है। यह लोक आस्था और जन विश्वास का विषय है। भारत की सांस्कृतिक अंतरात्मा को समृद्ध की एक अभिव्यक्ति सिद्ध कर रहा है।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అండూరు గ్రామ రామాలయ కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు నూతనంగా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన కమిటీ ఎన్నికలో ఈ గ్రామస్తులందరూ కూడా కలిసి నాకు ఆలయ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క కోరిక మేరకు ఈ ఆలయాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి శాయశక్తుల కృషి చేసి నా యొక్క సహాయ కమిటీ మెంబర్లు, అదే కాకుండా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరినీ కూడా కలుపుకొని దేవాలయంలో కార్యక్రమాలను సజావుగా సాగించడానికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలను తీసుకొని ముందుకెళ్తానని చెప్పేసి తెలియజేస్తాం.